Liquor కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. ఆయనతో పాటు మరో నిందితుడు వెంకటేష్ నాయుడు కూడా జూలై 1 వరకు రిమాండ్ విధించింది. సిట్ వాదనలతో ఏకీభవిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
లిక్కర్ కేసులో 38వ నిందితుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏసీబీ కోర్టు జూలై 1వ తేదీ వరకు కూడా రిమాండ్ విధించింది. దీనికి సంబంధించి ఈరోజు 3.5 గంటల పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విచారించారు సిట్ బృందం. నిన్న రాత్రి బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఈయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆయనతో పాటు వెంకటేష్ నాయుడు కూడా తీసుకొచ్చారు సిట్ బృందం. ఈ రోజు 3.5 గంటల పాటు విజయవాడ సిట్ కార్యాలయంలో విచారించిన తర్వాత ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. వాదోపవాదాలు విన్న తర్వాత సిట్ వాదనలతో ఏకీభవించినటువంటి ఏసీబీ కోర్టు జూలై 1వ తేదీ వరకు కూడా రిమాండ్ విధించింది. మొత్తం మీద చూస్తే ఈ లిక్కర్ స్కామ్ లో ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం మీద 38వ నిందితుడిగా ఉన్నారు. 34వ నిందితుడిగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడిని ఇద్దరు కూడా నిన్న రాత్రి అర్ధరాత్రి తర్వాత వాళ్ళు బెంగళూరు ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేసి విజయవాడ తరలించారు. మొత్తం సాక్ష్యాధారాలు అన్ని కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి. వీరు ఈ లిక్కర్ స్కామ్ లో ప్రధానమైనటువంటి నిందితుడిగా ఉన్నారనటానికి సాక్ష్యాధారాలన్నీ కూడా ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఏసీబీ కోర్టు సిట్ బృందం వాదనలతో ఏకీభవించి రిమాండ్ విధించింది.
రైట్, అంటే చెవిరెడ్డి తరపు న్యాయవాదులు ఎటువంటి న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు? మరోవైపు లిక్కర్ కేసు రోజు రోజుకు చాలా తీవ్రమవుతోంది. ఈ అరెస్టు తర్వాత ఇంకా ఎంతమంది కీలక వ్యక్తుల పేర్లు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
బలరాం, ఇప్పటికే లిక్కర్ స్కామ్ దాదాపు పెద్ద వేల కోట్ల స్కామ్ జరిగినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటారు. దీనికి ఇప్పటి వరకు కూడా సిట్ బృందం దాదాపు 200 మందికి పైగా దీంట్లో ఎవరైతే ప్రమేయం ఉందో వారందరినీ కూడా విచారించింది. సాక్ష్యాధారాలన్నీ కూడా వాంగ్మూలాలను కూడా నమోదు చేసింది. మొత్తం మీద చూస్తే దీంట్లో ఇంకా కీలకమైనటువంటి వ్యక్తుల ప్రమేయం ఉంది. దీంట్లో ఇంకా లోతుగా అధ్యయనం చేస్తున్నారు, లోతుగా విచారణ చేస్తున్నారు. ఒక్కొక్క వ్యక్తి నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా సిట్ బృందం దీన్ని లోతుపాతులన్నీ కూడా పూర్తి స్థాయిలో లోతుగా అధ్యయనం చేస్తుంది. దీనికి సంబంధించి కూడా సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించేటటువంటి నేపథ్యంలో మరికొద్ది రోజుల్లోనే దీంట్లో కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ ప్రమేయం ఉన్నట్టుగా ఇప్పుడు వరకు సేకరించిన ఆధారాల ప్రకారం మరికొంతమంది పైన కూడా దృష్టి సారించింది.
Okay,
వారందరూ కూడా పూర్తిగా సాక్ష్యాధారాలు నమోదు చేసిన తర్వాత తదుపరి విచారణకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
right, thank you Jayaraj.